జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ ఐదు విభాగము నూట అరవై ఎనిమిది. ధర్మరాజు అడుగుతున్నాడు భీష్మాచార్య పండితుల వారిని, తాత, అన్నదమ్ములు ఎలా మెలగాలి, అక్కను అమ్మను నాన్నను ఎలా గౌరవించాలి, ఉపవాస విధి విధానాలు ఏమిటి, ఆ పైన కృష్ణ తత్వము అంటే ఏమిటి తత్త తాత, దానిని నాకు వివరించండి అని అడిగాడు. ధర్మరాజా, నీవు చెప్పినవి అన్నీ వివరిస్తాను, శ్రద్ధగా విను. తమ్ములు అన్నను గౌరవించాలి, భయభక్తులతో ఉండాలి. తండ్రి తర్వాత తండ్రి అంతటి వాడు పెద్ద అన్న. అన్నను గౌరవించుట తమ్ముల యొక్క కనీస ధర్మం. అన్న అనేవాడు తన తమ్ములు తెలుసో తెలియకో తప్పులు చేస్తే వాటిని మంచి బుద్ధితో తండ్రిలా కడుపులో ఉంచుకొని వారిని మన్నించాలి, సరిదిద్దాలి. ధర్మరాజా, అన్నదమ్ములలో ఒక తమ్ముడు ఎవడైనా బుద్ధిహీనుడైతే పెద్ద ప్రమాదం వచ్చేది ఏమీ లేదు, వాడొక్కడే నాశనం అవుతాడు. కానీ ఆ కుటుంబంలో పెద్దవాడు అన్న అనేవాడు కానీ బుద్ధిహీనుడైతే ఆ మొత్తం కుటుంబం చెడిపోయే అవకాశం ఉంటుంది. ఇందుకు నీకు రామాయణంలో రావణుడు నీకు తెలుసు కదా, రావణాసురుడు. ఈ భారతంలో చూస్తే నీ సోదరుడు దుర్యోధనుడు మంచి ఉదాహరణలు కదా. అన్నదమ్ములు వీలున్నంత వరకు, తండ్రి ఉన్నంత వరకు, తండ్రి గతించిన తర్వాత కూడా చాలా కాలం కలిసే ఉంటే మంచిది. ఆ తరువాత అవసర కాలంలో తండ్రి ఇచ్చిన ఆస్తిని అందరూ సమానంగా పంచుకోవాలి. ఇలా తండ్రి సంపాదించిన ఆస్తిని సమానంగా పంచుకోవాలి అందరూ ఒక మాట ప్రకారం అనుకుని. ఎవరో ఒకరు కక్కుర్తిపడి ఇతరులను మోసగించి ఎక్కువ ఆస్తిని తీసుకుంటే ఇంకా అనుకోకుండానే వారి మధ్య ప్రచ్ఛన్న యుద్ధం ప్రారంభమవుతుంది. తరువాత ఆ ఉమ్మడి కుటుంబంలో పెద్ద వదిన అందరికీ తల్లి వలె అందరినీ సమానంగా గౌరవంగా ప్రేమతో ఆదరించాలి. అంతటి ఉత్తమ మనస్సు ఆ పెద్ద వదినకు ఉండాలి. ఈ ఉమ్మడి కుటుంబంలో పెద్ద వదిన అంటే ఇంటికి పెద్ద కోడలు పాత్ర చాలా గొప్పది. ఆమె వచ్చిన ఇతర కోడళ్లను మరుదులను తన భర్తతో అనుసంధానం చేసి ఇంకా వచ్చే పోయే చుట్టాలు బంధువులను ఇంటితో మంచి సంబంధాలు ఏర్పాటు చేసే బాధ్యత ఆ ఇంటి పెద్ద కోడలకు ఉంటుంది, అంటే పెద్ద వదినకు ఉంటుంది. ఆ స్త్రీమూర్తి ఆదర్శంగా ఉండి స్వార్థరాహిత్యంగా ఉండి ఇతర కోడళ్లకు ఆదర్శంగా నిలవాలి. ఆ పెద్ద కోడలు చిన్న గొప్ప తప్పులు చేస్తే తన తోటి కోడళ్ళు కానీ మరుదులు కానీ వాటిపైన విరుసుకు పడక సావధానురాలై వాటిని అన్నీ కూడా సర్ది చెప్పాలి. ఇవన్నీ కూడా మోసుకుని వెళ్ళి భర్తకు చెప్పకుండా వారి మధ్య అగాధం ఏర్పడకుండా చూడాల్సిన బాధ్యత పెద్ద కోడలిది. ఓ సుమతి ధర్మరాజ, కుటుంబంలో అక్క ఉంటే అక్కను తల్లి వలె గౌరవించాలి ఆమె యొక్క తమ్ములు. అలాగే చెల్లి ఉంటే చెల్లెను పుత్రిక వలె ఆదరించాలి ఆ అన్నదమ్ములు. ఇది మన హైందవ సంస్కృతి ధర్మము కూడా. ఆ ఇంటిలో తల్లి గౌరవము హెచ్చు స్థాయిలో ఉండాలి. విద్య నేర్పిన గురువు కంటే వంద రెట్లు గౌరవము తల్లికి ఇవ్వాలి. ఎందుకంటే విద్య నేర్పిన గురువు కంటే తల్లి వంద రెట్లు గొప్పది. అలాగే తల్లి తరువాత తండ్రి గొప్పవాడు. గౌరవించినప్పుడు తల్లికే ఎక్కువ గౌరవం చెందాలి. వాక్య పరిపాలన చేయాలన్నప్పుడు మాత్రము తండ్రి మాటకే కొడుకు విలువ ఇవ్వాలి, తరువాతే తల్లి మాట. అన్నదమ్ముల్లో ఎవడు కూడా ధనదాహంతో, ధనతృష్టతో, మోసంతో అన్నదమ్ముల ఆస్తిని కానీ అక్క చెల్లెళ్ళ ఆస్తిని కానీ తీసుకోరాదు. అలాగే అక్క కానీ చెల్లి కానీ అన్నదమ్ముల యొక్క ఆస్తిని మోసంతో తీసుకోరాదు. ఇవి పాపకార్యాలు. ఇక ధర్మరాజా, ఉపవాసం గురించి అడిగావు. ఉపవాసాన్ని బ్రాహ్మణులు క్షత్రియులు అనుసరిస్తే మంచిది. ఈ ఉపవాసం గురించి అంగీరస మునివర్యులు చెప్పిన మాటలు చెప్తాను విను. బ్రాహ్మణులు క్షత్రియులు మూడు దినముల వరకు ఉపవాసాన్ని చేయవచ్చు. ఇంకా వైశ్యులు శూద్రులు నాలుగు పూటల వరకు మాత్రమే ఉపవాసం చేయాలి. ఉపవాసం ఉండే తిథులు ధర్మరాజా బాగుగా జ్ఞాపకం ఉంచుకో చెప్తున్నాను. పౌర్ణమి నాడు, శుక్లపక్ష అష్టమి నాడు, చతుర్దశి తిథి, శుక్ల కృష్ణ పక్షాలలో షష్ఠి పంచమి తిథులు ఉపవాసం చేయడానికి మంచి తిథులు. ఈ తిథులలో ఉపవాసం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ ఉపవాస కార్యక్రమాలలో మొదటిగా ఒకటి ఉన్నది. నెలలు ఉపవాసం చేయాలన్నప్పుడు రోజుకి ఒక్క పూట మాత్రమే భోజనం చేసి నెలలు ఉపవాసం ఉండవచ్చు. అంటే మాసానికి ముప్పై భోజనాలు మాత్రమే. ఇలా నెలకి ముప్పై భోజనాలతో సంవత్సరం పాటు ఉపవాసం చేస్తే వారికి వచ్చే ఫలితము విశేషంగా ఉంటుంది. ఇంకా ధర్మరాజ, యోగము తెలిసిన వారు మునీశ్వరులు యోగులు అయితే మూడు రోజులకు ఒక్క భోజనం మాత్రమే తీసుకొని యోగనిష్టలో తపస్సులో ఉంటారు. ఇట్లాంటి వారు యోగ దీక్షలో ఉత్తీర్ణులవుతారు. ధర్మరాజ, ఈ ఉపవాస దీక్ష అనేది నాలుగు యుగాలలో వేర్వేరుగా ఉంటుంది. యుగానికి యుగానికి మార్పు వస్తుంది. ధర్మరాజ, తల్లిని మించిన దేవుడు లేడు, తండ్రిని మించిన స్నేహితుడు లేడు, గురువును మించిన ధర్మము లేదు, వేదాన్ని మించిన శాస్త్రము లేదు, ధర్మాన్ని మించిన లాభము లేదు, ఉపవాస దీక్షను మించిన తపస్సు లేదు. ధర్మరాజా, ఈ ఉపవాస దీక్ష, యోగ దీక్ష, తపస్సులో అత్యంత గొప్పవారు చెప్పుకోవాలంటే నరనారాయణులు. వారు యోగ దీక్షలో, ఉపవాసములో, తపస్సులో చాలా చాలా గొప్పవారు. తరువాత దేవతలలో చాలామంది ఉత్తమ ఉపవాసం చేసే గొప్పవారు ఉన్నారు. వారంతా గొప్ప ఉపవాస దీక్ష పరులు. ధర్మరాజ, పూర్వము మహర్షి విశ్వామిత్రుల వారు తాను చేసిన తపస్సంతా కొన్ని పనులకు వ్యర్థం చేసుకోగా చివరిగా అతడు వెయ్యి సంవత్సరములు రోజుకు ఒక్క పూట మాత్రమే భోజనం చేసి తపస్సు చేశాడు. ఉపవాసము దీక్షగా చేశాడు. అందువల్ల అతడు బ్రహ్మర్షి అయ్యాడు. విశ్వామిత్రుడు వశిష్ఠుడితో సమానమైన బ్రహ్మర్షిగా పేరొందాడు. ఈ ఉపవాస దీక్ష వ్రతాలను, దీక్షను తపస్సు అంటారు. దీనిని బోధించిన వారు అంగీరస ముని. రాజా, ఎవరైతే ఈ ఉపవాస దీక్ష వ్రతాన్ని గురించి చదువుతారో వింటారో వారి యొక్క పాపాలు తొలగిపోతాయి అని ఫలశ్రుతి ఇచ్చారు. రాజా, సాధారణ మానవుడు కూడా పాటించే ఉపవాస దీక్ష ఒకటి అంగీస అంగిరసముని బోధించాడు. అది ఏంటంటే, సాధారణ మానవుడు పగటిపూట ఒక్కసారి భోజనం చేసి, రాత్రిపూట ఒకసారి భోజనం చేసి, ఇంకా ఈ మధ్యలో కానీ రాత్రిలో కానీ ఎటువంటి ఆహారము లేదా నీరు కూడా తీసుకోకుండా ఉండే ఈ ఉపవాస దీక్ష ఆ దీక్షాపరునికి ఉత్తమ ఫలితాలు ఇస్తుంది. అంటే అతడికి దీర్ఘాయుష్ను ఇస్తుంది. ఇది ఉపవాస దీక్ష వ్రతము ఫలితము అని ధర్మరాజుకు అడగగా చెప్పాడు భీష్మాచార్య పండితుడు అని వైశంపాయనుల వారు చెప్పారు జనమేజయ మహారాజుకు. జై శ్రీమన్నారాయణ.